Audio Jungle. Audio Jungle.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు తూప్రాన్ పట్టణంలో 30వ వర్ధంతి జెండా పండుగ జరుపుకోవడం జరిగింది. అలాగే అన్న జన్మదిన 60వ సంవత్సరాల జన్మదిన శుభాకాంక్షలు. మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కాకివాడి యాదన్న, చెట్టుపల్లి యాదగిరి, మరి ధర్మేష్, దినేష్, ఇక్కడ కౌన్సిలర్ సత్యలింగం, ఇక్కడ ఉన్న పట్టణ నాయకులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ మనల్ని ప్రోత్సహించి మనల్ని జెండా పండుగ జరుపుకున్నారు. శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఉద్యమాన్ని 1994 ఈదుమూడి అనే గ్రామం నుంచి ఉద్యమం ప్రారంభం చేసి మరి 2024 జూలై 7 నాటికి 3 దశాబ్దాలు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, అలుపెరగని పోరాటం చేసిన మహా మేధావి, మహాయోధుడు మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు అని చెప్పి గుర్తు చేస్తూ, మరి ఇంకొక విషయం ఏంటంటే మన అందరికీ శుభదినంగా అన్నగారి ఒక పుట్టినరోజు, 60 సంవత్సరాల పుట్టినరోజు ఈ రోజు కాబట్టి వారికి కూడా మన మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు అంటరాని కులంలో పుట్టి మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాన్ని మరి మాదిగానే చైతన్యాన్ని కల్పించారు కాబట్టి ఆయన ద్వారానే మనకి గౌరవ మర్యాదలు దక్కినాయని చెప్పి గుర్తు చేస్తూ, అదేవిధంగా మరి ఎంఆర్పిఎస్ ఒక ఉద్యమమే కాదు, జాతి కోసమే కాదు, జాతి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ సమాజంలో అన్ని కులాలకు, అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా మరి అన్నగారు చెప్పినట్టుగా ప్రతి ఒక్క కుటుంబానికి అన్నగారు చేసిన మేలు, అన్నగారు చేసిన త్యాగం ప్రతి ఒక్క కుటుంబం అనుభవిస్తుంది కాబట్టి వారికి కూడా అన్నగారికి మన మెదక్ తూప్రాన్ మండలం తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్తో పాటు ప్రస్తుత కౌన్సిలర్లకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జర్నలిస్టు మిత్రులకి, ప్రతి ఒక్కరికి, మహిళా నాయకత్వానికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, 30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కేవలం ఒక మాదిగ కులం పేరు చెప్పుకున్నందుకు సిగ్గుపడ్డోళ్ళం, ఊరవతల ఉండి ఊర్లకు రావాలంటే సాహసం చేయనోళ్ళం, ఊరల్లో చూస్తే భయపడ్డోళ్ళం, ఆత్మగౌరవాన్ని చంపుకొని బతికినోళ్ళం, అవమానంగా బతికినోళ్ళం, అంటరాని వాడల్లో పుట్టినోళ్ళం. కానీ ఎంఆర్పిఎస్ వచ్చిన తర్వాత 1994 జూలై 7వ తారీఖు నుంచి మొదలుకుంటే ఈ రోజుకు 30 సంవత్సరాలు ఎంఆర్పిఎస్ ఆవిర్భవించి, ఎంఆర్పిఎస్ వచ్చిన తర్వాత మాదిగల బతుకులలో మార్పు వచ్చింది. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు సామాజిక న్యాయం ఉద్యమం చేసి రాజ్యాంగ ఫలాలని అన్ని వర్గాలకు అందించే చరిత్ర ఎంఆర్పిఎస్ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మాదిగలు మాదిగల కోసమే కాకుండా ఊర్లో ఉన్న సబ్బండ కులాలకు పనిచేస్తున్నట్టుగానే ఎంఆర్పిఎస్ కేవలం మాదిగల కోసమే కాకుండా, ఒక కుల సంఘమే కాకుండా, ఒక కుల సంఘం మానవత్వ ఉద్యమాలు నడిపించిన సంఘంగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మరి 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఒకనాడు కులం పేరు చెప్పుకున్న సిగ్గుపడ్డోళ్ళం ఇలా కుల ఉద్యమంతో ఈ దేశం ప్రథమ పౌరుడు రాష్ట్రపతిని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఒప్పించి మెప్పించి హైదరాబాద్ కు నడిబొడ్డుకు పిలిపించి, ఇది 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమం, అలుపెరగని ఉద్యమం. ఈ ఉద్యమానికి ఇక ముగింపు పలుకుదాం. మీరు చేస్తున్న పోరాటంలో సామాజిక న్యాయం ఉన్నది, మీ పక్షాన నేనుంటానని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారికి హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. హామీని నిలబెట్టుకునే క్రమంలో బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రోజు సామాజిక ఉద్యమాలలో ప్రతి ఇంట్లో ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. వికలాంగుల పెన్షన్ కానీ, వితంతుల పెన్షన్ కానీ, వృద్ధుల పెన్షన్లు కానీ, ఉద్యోగాల్లో ప్రమోషన్లు కానీ, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు కానీ, మరి ఆకలికి గల పోరాటంతో రేషన్ బియ్యం కోటాలు కానీ పెంచిన చరిత్ర ఎంఆర్పిఎస్ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సమాజంలో ఉన్న అన్ని కులాలు కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ ను ఆదర్శంగా తీసుకొని వాళ్ళ వాళ్ళ కులాల సంఘాలు పెట్టుకొని వాళ్ళ పేరు పక్కన వాళ్ళ సంఘం పేరు, వాళ్ళ పేరు పక్కన వాళ్ళ కులం పేరు పెట్టుకున్న విషయం గుర్తు చేస్తా ఉన్నాం. నేను మందకృష్ణ మాదిగా, నేను మాసాయిపేట యాదగిరి మాదిగా అంటే అన్నట్టుగానే ఇలా యాదవులు, గౌడ్లు, ఇతర అన్ని కులాల్లో ఉన్నటువంటి సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా కులం పేరు చెప్పుకుంటుండంటే వాళ్ళందరికీ స్ఫూర్తి ఎంఆర్పిఎస్ ఉద్యమం అనే విషయాన్ని గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా అలుపెరగని పోరాట యోధుడు నవీన్ అభినవ అంబేద్కర్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో నడుస్తున్న ఎంఆర్పిఎస్ ప్రతి కార్యకర్త కూడా నేను ఈ సందర్భంగా ఉద్యమం తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మాదిగ అమరవీరులు, మృతవీరులు ఏ లక్ష్యం కోసం అయితే ప్రాణాలు అర్పించారో ఆ ABCD సాధించే దశలో, అదేవిధంగా మహాజన రాజ్యాన్ని నిర్మించే క్రమంలో జరిగే ప్రతి పోరాటాన్ని కూడా మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ప్రతి ఒక్కరం కూడా ముందు నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు please. Me Chandi Srinivas journalist.